ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఈ కలియుగంలో మనిషి బ్రతకాలంటే అంతా ధనంతోనే ముడిపడిందండి. అయితే ఈ ధనం కొంతమంది సంపాదించినా కొంతమంది దగ్గర నిలవదు, మంచినీళ్ళ ఖర్చు అయ్యిద్ది. కొంతమందికి వద్దన్నా ధనం వస్తూనే ఉంటుందండి. అయితే చాలామంది నన్ను ఫోన్ చేసి అడుగుతున్నారు, గురువు గారు మేము కష్టపడి సంపాదిస్తున్నామండి, ధనం మా ఇంట్లో నిలవట్లేదు, ఎంత సంపాదించినా అయిపోతుంది అని చాలామంది నాకు ఫోన్ కాల్స్ చేసి అడుగుతున్నారు. అయితే వాళ్ళందరి కోసం ఈరోజు ఒక అద్భుతమైన ఒక పరిహారం అనమాట, ఒక తంతు, అద్భుతమైన తంతు చెప్తానండి. ఈ తంతు ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ధనవంతుల ఈ వీడియోలో తమ్మినేని ఏంటంటే ధనవంతులు అవడానికి సీక్రెట్, అదే ధనవంతుల గురించి అని తమ్మినేని ఉంటుందండి. కాకపోతే ధనవంతులు అవడానికి అది కింద జన్మ వాళ్ళు చేసుకున్న కర్మానుసారం ఉంటుందండి. వాళ్ళు కర్మ కింద జన్మలో వాళ్ళు కొంతమంది గురువు గారు పూజలు చేయట్లేదు కానీ వాడికి ఏంటి కోటీశ్వరుడు ధనం ఉంది అనుకుంటారు. వాడు గత జన్మలో చేసుకున్న మంచి మంచి కార్యక్రమాల వల్ల వాడికి ఈ జన్మలో వాడు ఏం పూజలు చేయవసరం లేదు, వాడికి అన్ని ధనం సమృద్ధిగా ఉంటుంది. కానీ కొంతమంది ధనం సంపాదించిన ధనాన్ని నిలవడానికి చేసుకునేవి ఉంటాయి వాళ్ళు, కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరండి. చాలామంది ఉన్నారు. ధనం ఇప్పుడు సంపాదించిన ధనాన్ని నిలవడంలో గొప్పదనం ఉంటుందండి. ఖర్చు పెడితే ఎవరైనా ఖర్చు పెడతారు, ఖర్చు అయిపోద్ది. అలా నింపుకోవాలంటే దానికి కూడా దైవానుగ్రహం కావాలి కదా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ధనం నిలవడానికి చాలా కష్టపడి సరే ఇందులో ఇప్పుడు ఈ వచ్చిన ధనాన్ని మనం జాగ్రత్త చేసుకుని దాచుకుంటారు. కాకపోతే దైవానుగ్రహం లేకపోతే ఎలా ఖర్చు అయ్యిందంటే ఏ హాస్పిటల్ రూపంలోనో ఏది రూపంలో అయిపోయింది, అప్పుడు తప్పదుగా మరి పరిస్థితి, అలా ఖర్చు అయిపోద్ది. దైవానుగ్రహం ఉంటే ధనం ఎంత వచ్చినా ధనం నిలిచిద్దండి. దానికోసమే ఈరోజు ఒక అద్భుతమైన పరిహారం చెప్తాను. ఈ పరిహారం ఒక 21 రోజులు చేసుకొని చూడండి, మీకే అర్థమైంది. ఈ పరిహారం పొద్దున్న చీకటితో లేచి చేసుకునేదండి. కరెక్ట్గా కష్టపడింది ఏది రాదు. నేను చాలా వీడియోలు చెప్పాను. తప్పకుండా కష్టపడాలి. తెల్లవారుజామున 4:30కు లెగవాలండి. బ్రహ్మముహూర్తం లేచి శుభ్రంగా స్నానం చేసుకొని, ఇంట్లో ఆడదానికంటే మగవాళ్ళు చేసుకుంటేనే నిత్య దీపారాధన చాలా అద్భుతమైన ప్రయోజనం వచ్చింది. తెల్లవారుజామున 4:30 బ్రహ్మముహూర్తం లేచి చక్కగా శుచిగా స్నానం వచ్చేసి మీ ఇంట్లో చక్కగా దీపారాధన చేసే కుందుల్లో కొబ్బరి నూనె, మంచి కొబ్బరి నూనె తెచ్చుకోవాలి. కొబ్బరి నూనె ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. షాపుల్లో కొన్ని కొబ్బరి నూనెలో ఏదో కెమికల్ కలుపుతూ ఉంటారు, తప్పకుండా మనకి అవి తెలియదు. అందుకని మనం గానుగ దగ్గర వెళ్ళి వాడి కొబ్బరి నూనె చక్కగా మంచి తాజా కొబ్బరి నూనె ఇస్తాడు. ఆ కొబ్బరి నూనె తెచ్చుకొని మంచి నెయ్యి, తేనె, తేనె చేసా మంచిది తెచ్చుకోవాలి, అది కూడా మంచి ఒరిజినల్దే తెచ్చుకోవాలి, సంపాదించాలి. తర్వాత ఒరిజినల్ మంచి నెయ్యి, ఆవు నెయ్యి తెచ్చుకోవాలి. ఈ మూడు మిశ్రమాలు తెచ్చుకోవాలండి. పొద్దున్నే వీటితో చక్కగా కొబ్బరి నూనె, నెయ్యి, తేనె ఈ మూడు కలిపి దీపారాధన చేయాలి. ఈ మూడింటితో అద్భుతమైన శక్తి పుట్టిద్ది. దీపంలోనే శక్తి పుట్టిద్దండి. చాలామందికి ఈ విషయం తెలియదు. మనం చేసే ఇంట్లో ఆ దీపం వెలుగుతున్న జ్యోతుల నుంచి అద్భుతమైన శక్తి పుడుద్ది. ఈ దీపారాధన చేసుకోవాలి పొద్దున్నే లేచి. తర్వాత నేను ఒక అద్భుతమైన మంత్రాన్ని చివరిలో ఇస్తానండి. ఆ మంత్రాన్ని కూడా కంటిన్యూగా జపమాల లేదు గురువు గారు ఎలా చేయాలి అన్ని అవసరం లేదు. చక్కగా మీరు సుఖాసనంలో కూర్చొని ధ్యాన ముద్రలో కూర్చొని ఆ మంత్రాన్ని చేసుకోండి. టైం పెట్టుకోండి ఒక అరగంట సేపు. 21 రోజులు చేసి చూడండి, మీ ఇంట్లో అద్భుతమైన అసలు చాలా అద్భుతం జరిగింది. తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మూడు తెచ్చుకొని చక్కగా మీ ఇంట్లో దీపారాధన రోజు ఏ ఏ దీపారాధన కుందుల్లో దీపారాధన చేస్తారు ఆ దీపారాధన కుందుల్లోనే ఈ మూడు కొద్ది కొద్దిగా పోసుకొని తర్వాత పసుపుతో ఒక ముద్ద చేసుకోండి. ఇది మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఒక పసుపు ముద్దను రోజు కంటిన్యూగా చేసుకోవాలి. పసుపు ముద్దను తయారు చేసి ఆ పసుపు ముద్దలోనికి, పసుపులోనికి తొందరగా దేవతలు ఆవాహన అవుతారు. ఆ పసుపు ముద్దలోకి లక్ష్మీదేవిని ఆవాహన చేసుకొని చక్కగా ఒక 2 అక్షంతలు వేసి ఇప్పుడు మీ పూజా కార్యక్రమం నిత్య పూజ ఎలా చేసుకుంటున్నారో అలా చేసుకొని చక్కగా దీపారాధన వెలిగించుకొని ధూపదీప నైవేద్యాలు వేసి చేసుకొని చక్కగా మీకు శక్తి కొలది అమ్మవారికి మీకు తోచింది పెట్టుకోండి. పెట్టుకొని నిత్య మంత్రాన్ని పొద్దున్న సాయంత్రం 2 పూట్ల చక్కగా చేసుకోండి. 2 పూట్ల దీపారాధన చేయండి. ఎందుకంటే అద్భుతమైన ఫలితం మీకు కంటే కనబడుతుంది. ఇది అద్భుతమైన తంతండి. తర్వాత ఈ పసుపు ముద్దను ఏం చేయాలి గురువు గారు చాలా మందికి అనుమానం వచ్చింది. ఈ రోజు పెట్టిన పసుపు ముద్దని రెండో రోజు పొద్దున్నే చక్కగా తీసి మీ సింహద్వారానికి చక్కగా తడిపి ముద్ద చేసుకుని సింహద్వారానికి అటు ఇటు రాయండి. కింద రాయమాకండి, తొక్కే కాడ రాయకంటే అటు ఇటు చక్కగా రాయండి. ఇది చాలా అద్భుతమైన తంతు అండి. ఈ అద్భుతమైన తంతుని చక్కగా చేసుకోండి. మీ ఇంట్లో ధనం చక్కగా నిలిచిద్ది. ధనం లేని వాళ్ళకు కూడా ధనం వచ్చే మార్గం తప్పకుండా భగవంతుడు చూపిస్తాడు. అంటే గురువుగారు ఈ పరిహారం చేసుకొని మేము ఇంట్లో కూర్చుంటాం హాయిగా మాకు ధనం వచ్చిందంటే అది రాదండి. కష్టపడింది ఏ రాదు. ధనం వచ్చే మార్గాన్ని చూపిస్తాడు భగవంతుడు మనకి. ఇప్పుడు భగవంతుడు ఈ కలియుగంలో వచ్చి మనకు అన్నీ ఇవ్వడు, ఆ వచ్చే మార్గాన్ని చూపిస్తే అది మనం సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకోండి అమ్మా అందరూ చక్కగా. మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జాగ్రత్తగా ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి అమ్మా. ఇది చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని నేను 3 సార్లు చెప్తాను. ఇదే గురువుపదేశంగా భావించి ఈ మంత్రాన్ని చక్కగా చేసుకోండి అమ్మా. శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః. శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి నమః. శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి నమః. ఈ మూల మంత్రం ఎక్కడైనా మీకు అర్థం కాకపోతే నేను చెప్పే కాబట్టి సరి చేసుకోండి అమ్మా, మళ్ళీ నన్ను తిరిగి క్వశ్చన్ చేయొద్దు. ఇది చాలా అద్భుతమైన మంత్రం. ఈ మంత్రాన్ని చాలా చక్కగా చేసుకొని అద్భుతమైన ఫలితాలు పొందండి. ఓం శ్రీ మాత్రే నమః.